నెయ్యి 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 అంటే సార్ పరిగెత్తాల తప్పదు. ఓం శుక్రమతి జ్యోతిరతి తేజోసి దేవో సైతోత్నాథ.
శ్రీ గురుభ్యో నమః. శ్రీమన్మహాగణాధిపతయే నమః. ఇక్కడ జగన్నాగడ్డ పైన వెలిసినటువంటి శ్రీ గణపతి మహాసమేత రూపాల సంగమేశ్వర స్వామి దేవస్థానం నందు ప్రతి సంవత్సరం కూడా మహాశివరాత్రి 3 రోజుల పాటు జరుగుతుంది. నిన్న ఉదయము గణపతి పూజతో ప్రారంభమై రేపటి చివరి రోజున రథం కన్నా ముందుగా పూర్ణాహుతి చేసి ఈ యొక్క కార్యక్రమాన్ని సమాప్తి చేయడము మాకు ఆనవాయితీగా వస్తుంది. నిన్న మొదటి రోజున గణపతి పూజ, పుణ్యావాసనము, కలశస్థాపన, ధ్వజారోహణ ఇవన్నీ కూడా జరిగాయి. ఈరోజు తెల్లవారుజామున 3:30 గంటల నుంచి మాత్రమే అభిషేకాలు చేయడానికి భక్తులకు అవకాశం కల్పించున్నారు. తెల్లవారుజామున 3:30 నుంచి కూడా అభిషేకాలు ఇప్పటికి కూడా జరుగుతూ ఉన్నాయి.
హలో,
ఇప్పటికి కూడా జరుగుతూ ఉన్నాయి. తర్వాత 10 గంటల నుంచి భక్తులకు ప్రతి ఒక్కరికి కూడా ఈశ్వరుడి మీద ఆ యొక్క క్షీరాన్ని వేయడానికి అవకాశం కల్పించి ప్రతి ఒక్కరికి కూడా పాలాభిషేకం అనేది 1 గంట వరకు కూడా ఇక్కడ నిర్వహిస్తారు. 1 గంట తర్వాత స్వామికి మహా అలంకరణ చేసి భక్తులకు అలంకరణ రూపంలో స్వామి దర్శనమిస్తారు. ఇది ఈరోజు యొక్క కార్యక్రమము. రాత్రి లింగోద్భవ సమయమున అంటే 11 గంటలకు ఇక్కడ మహాన్యాసపూర్వక ఏకారుద్రాభిషేకాలతో పంచామృతాలతో స్వామికి అభిషేకం నిర్వహించి ఆ కార్యక్రమం అనేది దాదాపుగా 1 గంట వరకు కూడా జరుగుతుంది. తర్వాత ఒక 2 గంటల పాటు స్వామికి విరామం ఇచ్చి మళ్ళీ 4:30 నుంచి ఆ స్వామివారి యొక్క కళ్యాణం జరుగుతోంది. రేపటి రోజున పూర్ణావతి పూర్తయిపోయిన తర్వాత సాయంత్రమున ఈ యొక్క రథోత్సవం అనేది జరుగుతోంది ఇక్కడ. నా పేరు సతీష్ శర్మ, ఇక్కడ అర్చకుడి యొక్క కుమారుడిని.